హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో టేస్టీ అయినా ఎంతో హెల్దీ అయిన కర్డ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఉడికించిన అన్నాన్ని ఒక కప్పు వరకు తీసుకోవాలన్నమాట అండి. ఇలా తీసుకున్న రైస్ని ఇప్పుడు మనం ఒక బౌల్ అయితే తీసుకుని, ఏ బౌల్ అయితే కర్డ్ రైస్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఒక బౌల్ అయితే తీసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు రైస్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకి ఈ రైస్ అనేది కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. అసలు వేడి అనేది ఉండకూడదన్నమాట అండి. కాసేపటి వరకు ఈ రైస్ని చల్లారబెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మనకి కంప్లీట్గా రైస్ అయితే చల్లారిపోయింది కదండి. ఇప్పుడు ఈ చల్లారిపోయిన రైస్లోకి మనం కర్డ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇది ఇంట్లో తోడుపెట్టిన పెరుగు అనమాట అండి. ఇలా కమ్మటి పెరుగు తీసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇప్పుడు మనం తీసుకున్న పెరుగుని కొంచెం కొంచెంగా ఈ రైస్లోకి అయితే వేసుకోవాలన్నమాట అండి. ఒకేసారి మొత్తం పెరుగు అయితే వేసుకోకుండా సగం వరకు వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఒక బౌల్ రైస్కి ఒక బౌల్ పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా పెరుగు అయితే సగం వరకు పెరుగు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిసింది కదండి. ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట అండి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి కాసేపు పక్కన ఉంచుకోవాలన్నమాట అండి. ఈ విధంగా కలిపేసుకుని మనం పక్కన పెట్టేసుకుంటే మనకి వాటర్ అంతా పెరుగంతా రైస్కి పట్టి మనకి చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట అండి. చూసారు కదండి, కాసేపటి తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకి పెరుగంతా కూడా రైస్ అబ్జర్వ్ చేసేసుకున్నది కదండి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇలా గట్టిగా అయిపోతుంది అనమాట అండి. ఎందుకంటే మనకి పెరుగంతా కూడా రైస్ పీల్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఇలా టైట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ పెరుగును కూడా వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మనం పక్కన పెట్టుకున్న ఈ పెరుగుని కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. ఒకేసారి వేసుకోకుండా చూసుకుంటూ వేసుకోవాలన్నమాట అండి. నేను తీసుకున్న ఈ పెరుగు వచ్చేసి ఇంట్లో తోడుపెట్టిన గేదె పాల పెరుగు అనమాట అండి. ఈ గేదె పాలతో ప్రిపేర్ చేసిన పెరుగు అయితే కొంచెం పలచగానే ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయట్లేదండి. మీరు కనుక ప్యాకెట్ పెరుగు అయితే వేసుకున్నట్లయితే కనుక ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే అది బాగా గట్టిగా ఉంటుంది కాబట్టి అండి. చూసారు కదా, టెక్స్చర్ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉంటే అంత టేస్టీగా అయితే ఉండదన్నమాట అండి. మనకి జారుగా ఉంటే బాగుంటుంది అనమాట అండి. మనకి స్మూత్గా ఉంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇంకాస్త పెరుగు అయితే పడుతుంది అనమాట అండి. ఈ మిగిలిన పెరుగు కూడా వేసేసుకోవాలన్నమాట.
చూసారు కదండి, ఈ పెరుగంతా కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రావాలన్నమాట అండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మజ్జిగలో మిరగాయలు ఉంటాయి కదండి, ముందుగా ఇవి వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. మనకి కర్డ్ రైస్లోకి ఈ చల్ల మిరపకాయలు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి అన్నమాట అండి. మీ దగ్గర ఉంటే కనుక తప్పకుండా ఫ్రై చేసుకోండి. ఇలా ముందుగా ఈ మిర్చిని ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం తాలింపు అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం అంత మినపప్పు, అలాగే కొంచెం అంత ఆవాలు, అలాగే కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలన్నమాట అండి. అలాగే ఒక 10 మిరియాల గింజలు కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ పప్పులు అనేవి మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట అండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదండి, మనకి తాలింపు అనేది చక్కగా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం రైస్లోకి వేసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా తాలింపు అంతా వేసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా ఎంత బాగుందో చూడ్డానికి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట అండి. ఈ విధంగా ఎప్పుడైనా చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫైనల్గా కొన్ని దానిమ్మ గింజలు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా దానిమ్మ గింజలు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుంది అనమాట అండి. చూసారు కదండి ఎంత సూపర్గా ఉందో చూడడానికి, తింటే కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. మనకి చాలా హెల్దీ అనమాట ఈ కర్డ్ రైస్ అనేది. మనకి లంచ్ బాక్స్లో కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. అచ్చం మనం రెస్టారెంట్లో తిన్నట్టుగానే ఉంటుంది అనమాట అండి. చాలా స్మూత్గా ఉంటుంది, చాలా మంచిది, చాలా హెల్దీ కూడా అనమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి. సరేనా అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Bye bye.